హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మార్నింగ్ లేచేసరికి 7:30 అలా అయిపోయిందండి. ఈరోజు మనుకొక్కదానికి స్కూలు, షానుకైతే ఈరోజు స్కూల్ లేదు. దానికి జనవరి 2 వరకు సెలవులు ఉన్నాయన్నమాట. ఇంకైతే మనును స్కూల్కి పంపించాలి కదా, ఇంకా టిఫిన్ పెట్టేసి దాన్ని స్కూల్కి పంపిస్తానండి. అంటే లంచ్ నేను తినే ముందు వండి దానికి లంచ్ బాక్స్ ఇచ్చి అప్పుడు మేము తిన్నప్పుడు వేడిగా ఉంటుంది కదా అనేసి అలా అనుకుంటున్నాను. ఇంకా అందుకనేసి ఓన్లీ బ్రేక్ఫాస్టే కదా, కంగారు లేదులే అనేసి 7, 7:15 ఆ టైంకి అయితే లెగిసాను అనమాట. ఇంకా లేచి బయట ఉన్న పాల ప్యాకెట్ని అయితే లోపలికి తీసుకొచ్చేసానండి. ఇంకా మా వారు లెగిస్తే ఆయనకి టీ పెట్టాలి. ఫస్ట్ అయితే నేను ఇంకా బ్రష్ అయితే చేసుకుంటున్నాను. ఒక కొత్త ప్రాబ్లం అయితే వచ్చిందండి. నైట్ పడుకున్నప్పుడు ఆవలింత వచ్చిందండి. అప్పుడు చెవి దగ్గర నరం పట్టేసిందండి నాకు. ఇప్పుడు ఆవలింత వస్తుంటే ఆ చెవి దగ్గర నరం పట్టేస్తుంది. బ్రష్ చేసుకోవడానికి నోరు తెరుస్తుంటే చెవి దగ్గర నరం పట్టేస్తుంది. మరి ఈ ప్రాబ్లము ఎలా రిజాల్వ్ అవుతుందో మీకు ఐడియా ఉందా? ఇంకా నేనైతే మా వారు లెగిసారండి. ఆయనకైతే నేను టీ పెడుతున్నాను. మా వారికి చాలాసార్లు చెప్తాను మార్నింగే టీ తాగొద్దు, టిఫిన్ చేశాక తాగని. బట్ ఈ రోజైతే నేను పప్పు మునగాకైతే వండుతున్నానండి. అందుకనేసి 2 గ్లాసులు కందిపప్పు అయితే తీసుకుని నీట్గా వాష్ చేసేసా. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ప్యాన్ తీసుకుని నూనె వేసుకుని నూనె వేడెక్కాక వేరుశనగ గుళ్ళు, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి బాగా వేపించేసాను. ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర, ఆవాలు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసేసాను. ఇప్పుడు 2 గ్లాసులు వాటర్ అయితే తీసుకుంటున్నా.
ఇష్టమని ఎర్రనొక ఉప్మా చేస్తున్నా. అమ్మ ఎప్పుడు సేమియా తింటే నీకు బలం ఎక్కడి నుంచి వస్తుందమ్మా? ఎప్పుడు సేమియా ఉప్మా అంటావు, ఇంకెవరిస్తారు నీకు బలాన్ని? సరిగ్గా మాట్లాడమ్మా, అర్థం కావట్లేదు. సేమియా ఉప్మా అని అడుగుతున్నా, ఎప్పుడు చూసినా సేమియా ఉప్మా తింటే బలం రావద్దా? రేపేం పెసరట్టు వేస్తాను నీకు. గ్రీన్ గ్రీన్ దోశ అమ్మా, గ్రీన్ దోశ తినవా?
మానే, నేను నీ బర్త్డే చేయను.
ఈ వ్లాగ్ మొన్నటిదండి. నాకు తెలిసి ఈ వ్లాగ్ లైవ్ అయ్యేసరికి జనవరి 2 అయిపోతుంది. జనవరి 2 నా మను తల్లి బర్త్డే అండి. ఈరోజు జనవరి 2కే లైవ్ అవుతుంది అనుకుంటున్నాను ఈ వ్లాగ్. సో మీరంతా నా మను తల్లికి హ్యాపీ బర్త్డే అని విషెస్ చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు మను ప్రతిదానికి ఏడుస్తుంది అనుకోండి, నాకున్న ఒకే ఒక ఆయుధం నీ బర్త్డే చేయను ఏడ్చావంటే అని చెప్తున్నాను అనమాట. ఈరోజు మా మనుకి చాలా బాధగా ఉందండి. ఎందుకు అంటే వాళ్ళ అక్కకి జనవరి 2 వరకు సెలవులు ఇచ్చారు, దీనికి మాత్రం స్కూల్ ఉంది. అక్కేమో ఇంట్లో ఉండిపోతుంది, నేను మాత్రం స్కూల్కి వెళ్ళాలా అనేసి తనకి ఎంత బాధ వచ్చేస్తుందో. మళ్ళీ అంటుంది అక్క కాస్తమాను సెలవులు ఇస్తున్నారు, నాకు మాత్రం సెలవులు ఇవ్వట్లేదు అనేసి అంటుందండి. అసలు ప్రతిరోజు అది లేవక ముందు ప్రశాంతంగా డే మొదలవుతుంది. అది లేసిన తర్వాత దాన్ని బ్రతిమాలుతూ, దాని మీద అరుస్తూ, దానికి తినిపించడానికి అరవాలి, స్నానం చేయించడానికి అరవాలి, బ్రష్ చేయమని చెప్పడానికి అరవాలి, ఫస్ట్ నిద్ర లేపడానికి అరవాలి. ఇంకా అసలు ఎంత విసిగిస్తుందంటే ప్రేమగా బుజ్జగిచ్చి బ్రతిమాలి లేపినంతసేపు లేగదండి. గట్టిగా ఒక అరుపు అరిస్తే అప్పుడు టక్కున లెగిస్తుంది. లేచిపోయి కుదురుగా ఉంటుందా, ఒక మైక్ ఆన్ చేస్తుంది అనమాట ఈ అనేసి. అబ్బా ఈ ఏడుపుకే రోజంతా ఇంకా డిస్టర్బ్ అయిపోద్ది అనమాట. ఇంక ఈరోజు ఉప్మా అయితే మాత్రమే చాలా ఇష్టంగా తిన్నదిలేండి. ఇంకా మనుని స్కూల్లో దింపేసి నేనైతే వాకింగ్కి వెళ్ళొచ్చేసానండి. ఇంకా వచ్చిన తర్వాత అయితే మునగాకుని శుభ్రం చేసుకుంటున్నాను. అంటే మునగాకును పప్పు స్టవ్ మీద పెట్టేసి అప్పుడు నేను తలస్నానం చేయడానికి వెళ్ళొస్తాము అనేసి అనుకుంటున్నాను అనమాట. ఈ లోపల నేను నా స్నానం పని అవుతుంది, కుక్కర్ విజిల్స్ కూడా అయిపోతే మళ్ళీ మనుకి లంచ్ బాక్స్ని ప్యాక్ చేసి దానికి ఇవ్వాలి కదా. ఈ మునగాకు గుర్తుందండి, మన చాగల నుంచి వచ్చేటప్పుడు కోసుకుని తెచ్చుకున్నాను కదా, చాలా లేతాకండి. ఈరోజు నేను పప్పు చాలా వండాను, బట్ అంత పప్పు ఒకసారికి అయిపోయింది.
మనుని స్కూల్లో దింపేసి నేనైతే వాకింగ్కి వెళ్ళానండి. నేనే కాదు, షాను మా హస్బెండ్ ముగ్గురు కలిసి వాకింగ్కి అయితే వెళ్ళాము. ఇంకా వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత అయితే నేను తలస్నానం చేశానండి. ఇప్పుడు ఇంకా మనుకి లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలి 12:30కి అనమాట. ఇప్పుడు టైం 11 అయిపోయిందండి. ఇంకా ఇందాక నేను స్నానానికి వెళ్ళే ముందు పప్పు అయితే కుక్కర్ స్టవ్ మీద పెట్టేశాను. పప్పు అయితే మగ్గిపోయింది. ఈరోజు నేను మొన్న చాగల నుంచి మునగాకు తీసుకొచ్చాను కదండి. సో పప్పు మునగాకు కూర అయితే వండుదాం అనుకుంటున్నాను. ఈ ఫస్ట్ మునగాకును చక్కగా నూనెలో వేపించేసి దీంట్లో అయితే కలుపుతాను.
మీలో ఎంతమంది మునగాకు కూరని ఇష్టపడతారు అన్నది కామెంట్ చేయండి. పప్పు మునగాకు బాగుంటుంది, మునగాకు తెలగపిండి బాగుంటుంది. ఎక్కువ వెల్లుల్లిపాయలు జీలకర్ర వేసుకుని మునగాకు వేపించుకుని తింటే అది కూడా చాలా బాగుంటుందండి. నేను మునగాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టంగా తినేదాన్ని. ఎప్పుడైతే నాకు డెలివరీ అయ్యిందో అప్పుడు మిల్క్ సప్లై చాలా స్లో అయిపోయిందనమాట నాకు షాను టైంలోని. అప్పుడు మునగాకు తిన్న ఒక హాఫ్ అన్ అవర్కి నాకు బ్రెస్ట్ మిల్క్ ఎక్కువగా ఇంక్రీజ్ అవ్వడం అనేది నేను క్లియర్గా అబ్జర్వ్ చేసేదాన్నండి. ఇంకా మునగాకే ఆల్ టైమ్ ఫేవరెట్ అయిపోయింది అనమాట. పాలు తక్కువ అవుతున్నాయన్న ఫీలింగ్ వచ్చి రాగానే మునగాకు పాలకూర ఎక్కువ తినేదాన్ని. నాకు పాలు వస్తున్నాయన్న ఫీలింగ్ వచ్చేది పాజిటివ్గాని. చాలా కూర వండేసాను, సాయంత్రానికి కూడా తినగా మిగిలిపోతుందేమో అనుకున్నాను, కానీ అసలు కూర చాలా టేస్టీగా ఉందండి. వేడి వేడిగా అన్నం వండేనేమో, వేడి వేడిగా మునగాకు కూర వేసుకుని ఫస్ట్ అయితే నేను మనుకి లంచ్ బాక్స్ కలిపేసి దానికి ఇచ్చేసి తర్వాత షానుకి అన్నం తినిపించి నేను కూడా 11:30 12 కల్లా లంచ్ అయితే కానిచ్చేసానండి వేడివేడిగాని. తర్వాత అయితే మాత్రము ఇంకా షాను అయితే మా హస్బెండ్ వచ్చిన తర్వాత షాను మా హస్బెండ్ పడుకున్నారు. ఇంకా నేనైతే బట్టలు అయితే మడతలు పెట్టుకుంటున్నానండి. ఇవి నిన్న ఉతికి ఆరేసాను కదా, నిన్న వ్లాగ్లో చూసారు కదా, ఆ బట్టలు అయితే మడతలు పెట్టుకుంటూ ఇక్కడ యూట్యూబ్లో వీడియోస్ అవి చూస్తున్నానండి. 2025 అయితే వచ్చేసింది కదండి. మీరంతా న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఫస్ట్ 6 మినిట్స్ నేను 31st morning అయితే వాయిస్ ఓవర్ ఇచ్చానండి. ఆ తర్వాత ఇంకా నాకు కుదరలేదనమాట ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడము. ఇప్పుడు నైట్ అయితే ఇస్తున్నానండి. ఇప్పుడు 31st night 11:30 అలా అవుతుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో మనకి 2024 బాయ్ చెప్పేసి 2025 అయితే వచ్చేస్తుంది. మరి మీరంతా ఈ నైట్ ఎలా చేసుకుంటున్నారో ఏమో నాకు తెలియదు, కానీ నేనైతే ఇప్పుడే బయట అవి ముగ్గులు పెట్టి కలర్స్ అవి వేసేసి వచ్చాను. మళ్ళీ మా గుమ్మం దగ్గర అంటే ఫస్ట్ ఈ అపార్ట్మెంట్ వాళ్ళంతా కలిసి కింద అయితే ముగ్గులు వేసుకున్నారండి అపార్ట్మెంట్ కింద. నేను కూడా ఒక ముగ్గు వేసి కలర్స్ వేసి అయితే వచ్చాను. ఇప్పుడు మా పైకి అయితే వచ్చి మా గుమ్మంలో నేను ముగ్గు వేస్తే పిల్లలు అయితే కలర్స్ వేసుకుంటున్నారు. మీరంతా మరి ముగ్గులు అవి ఎలా వేసుకున్నారు ఏంటనేది కామెంట్ అయితే చేయండి. అండ్ తర్వాత ఏంటంటే కమింగ్ వ్లాగ్స్ అయితే మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. నెక్స్ట్ న్యూ ఇయర్ వ్లాగ్ వస్తుందండి, తర్వాత మను బర్త్డే వ్లాగ్ వస్తుంది. తర్వాత ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ఉంటే ఈవెంట్ ఉండొచ్చు, అక్కడికి వెళ్తాము. ఇంకా మా చిన్నాన్న వాళ్ళు ఇడుముళ్ళు అనమాట, స్వామి మాల వేసుకున్నారు. ఆ ఇడుములు వీడియో అయితే పెడతాను. సో కమింగ్ వ్లాగ్స్ అయితే మీకు బాగా నచ్చుతాయి. మళ్ళీ మేము జనవరి 10కి చాగల్లు వెళ్తాము. చాగల్లు వ్లాగ్స్, పొంగల్ వ్లాగ్స్ అయితే వస్తాయి. సో ఈ మంత్ మ్యాక్సిమం మీకు ఈ వ్లాగ్స్ అయితే నచ్చుతాయి. చాలామంది చాగల్లు నర్సాపురం వ్లాగ్స్ చాలా బాగున్నాయి భవాని, మళ్ళీ సంక్రాంతికి వెళ్తావా వెళ్ళట్లేదా అని కామెంట్ పెట్టారండి. సంక్రాంతికి ఖచ్చితంగా వెళ్తానండి. నాకు మన ఫెస్టివల్స్లో బాగా ఇష్టమైన ఫెస్టివల్ ఏంటి అంటే పొంగల్ అనమాట, సంక్రాంతి. తర్వాత దీపావళి పండుగ అంటే చాలా ఇష్టమండి. సో ఖచ్చితంగా సంక్రాంతి పండగకి ఖచ్చితంగా నేను నర్సాపురం షూర్గా వెళ్ళిపోతానండి. నాకు అంత ఇష్టమైన ఫెస్టివల్ అనమాట. మాకు అక్కడ కబడ్డీ పోటీలు అవి జరుగుతాయి. తర్వాత వనవరమ్మ గుడి దగ్గర అయితే తీర్థంలాగా పెడతారనమాట. చిన్నప్పటి నుంచి ఆ తీర్థం అంటే చాలా ఇష్టమండి. చిన్నప్పుడు జైంట్ వీల్స్ ఇవన్నీ ఎక్కేదాన్ని, కానీ ఇప్పుడు ఎక్కడానికి భయం వేస్తుంది. అవి ఇరిగిపోయినాయి, కొంతమంది పడిపోయారని ఇలాంటి న్యూస్లు చూస్తుంటే నాకు అవన్నీ ఎక్కాలంటేనే భయం వేస్తుందండి. సో అందుకనేసి ఈ మధ్యకాలంలో అవి ఏమి ఎక్కట్లేదు అనమాట నేను. ఇంకైతే ఇక్కడ నేను నిన్న వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు ఆరేసాను కదండి నైట్. ఇంకా ఆ బట్టలను అయితే ఇప్పుడు నేను మడతలు అయితే పెట్టేసుకుని ఎవరి బట్టలు వాళ్ళకైతే సెపరేట్ చేశాను. ఈ బట్టల్లో ఎక్కువగా పిల్లల బట్టలు వచ్చాయి, నా యొక్క 2 జతలు వచ్చాయి, మా వారిది ఒక నైట్ డ్రెస్ వచ్చిందనమాట. సో ఎవరికి వాళ్ళకి సెపరేట్ అయితే చేసేసి వాటిని అయితే కబోర్డ్స్లో సర్దేశాను. షాను మను అయితే మాత్రం ఫుల్ నిద్రపోతున్నారండి. షాను అయితే ఆఫ్టర్నూన్ 2 o'clock పడుకుంది, ఈవినింగ్ 6 o'clockకి బలవంతంగా లేపిందనమాట. మను అయితే స్కూల్ నుంచి రాగానే యూనిఫామ్తోనే నిద్రపోయిందండి. 4 o'clockకి పడుకున్న 6కి లేచింది. ఇంకా పిల్లల్ని లేపడానికి ముందు వాళ్ళ కోసం అయితే స్నాక్స్ కింద నేను శనగలు అయితే నానబెట్టానండి. వాటిని అయితే స్టవ్ మీద పెట్టాను, కుక్కర్ విజిల్ రావాలి కాబట్టి. ఇంకా ఈ లోపల నేను గిన్నెలు ఉన్నాయండి 4, వాటిని అయితే క్లీన్ చేసుకుందాము అనేసి ముందు తోముకున్న గిన్నెలు ఉంటాయి కదా మార్నింగ్, వాటన్నిటిని అయితే నేను సర్దుకుంటున్నాను. అయితే ఇక్కడ నేను ఒక వీడియో అయితే చూస్తున్నాను అనమాట. అదేంటంటే పిల్లల్లో ఎర్లీగా ప్యూబర్టీ వచ్చేస్తుంది కదా, దానికి రీజన్స్ ఏంటి అని ఇలాగ ఒక వీడియో అయితే ఉంది, అవైతే చూస్తున్నాను. అవన్నీ కామన్ రీజన్స్, మనకు బాగా తెలిసిన రీజన్సేనండి. ఒకటి మిల్క్కి ఇప్పుడు కెమికల్స్ ఎక్కువగా యూజ్ చేయడము, ఇంకా గేదెలకి హార్మోన్ ఇంజెక్షన్స్ అవి ఇవ్వడము, సో అది హెల్దీ కాదు మిల్క్ ఒకటి అని చెప్పారు. పిల్లలకి ఫిజికల్ యాక్టివిటీ ఉండట్లేదు, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల ఒబిసిటీ వచ్చేస్తుంది. సో దానివల్ల కూడా పిల్లలు ఎర్లీగా మెచ్యూర్ అయిపోతున్నారు. ఆడపిల్లలు అయితే మెచ్యూర్ అవుతారండి, అబ్బాయిలకైతే ప్యూబర్టీ లైక్ మీసాలు గడ్డలు రావడము, వాళ్ళకి వాయిస్ చేంజ్ అవ్వడము, ఇలాంటి చేంజెస్ అయితే మనము అబ్బాయిల్లో గమనించవచ్చు. అమ్మాయిల్లో అయితే ఇది వరకు అంటే మన అమ్మమ్మల టైంలో 80 ఆ టైంలో ఏంటంటే మెచ్యూర్ అంటే ఫస్ట్ పీరియడ్ వాళ్ళకి 17, 16 ఆ ఏజ్లో వచ్చేది. తర్వాత తర్వాత మన జనరేషన్కి వచ్చేసరికి ఒక 15, 14 అలా అయింది. ఇప్పుడు మరీ దారుణము 8, 9, ఇంకా కొంతమంది పిల్లలకి ఏంటంటే 6 ఇయర్స్కే ఫస్ట్ పీరియడ్ అయితే వచ్చేస్తుంది. ఇలాగ 6, 7 ఇయర్స్లో ఫస్ట్ పీరియడ్ రావడం అనేది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయము. పిల్లల్లో కనుక మీరు ప్యూబర్టీ చేంజెస్ని ఏమైనా అబ్జర్వ్ చేస్తే ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. పిల్లలకి ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, పిల్లలకు ఆడుకోవడానికి ఎవరు లేకపోతే ఏదైనా స్పోర్ట్స్ లాంటి వాటికి పంపించాలి అనేసి ఇలా అయితే చెప్పారనమాట. మ్యాక్సిమం అందులో చెప్పినవన్నీ నేను ఫాలో అవుతున్నానండి. షాను మనుకి ఆడుకోవడానికి పిల్లలు ఉండట్లేదు, సో ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, పిల్లలు ఓవర్ బరువు ఉండకూడదు అనేసి నేనైతే వాళ్ళకి కరాటే అని డ్యాన్స్ అని నేర్పిస్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మిల్క్ కూడా నేను టూ మచ్ ఇవ్వను, చాలా రెగ్యులర్గా ఇవ్వకుండా అప్పుడప్పుడు ఇస్తానండి. మార్నింగ్ ఇస్తే నైట్ ఇవ్వను, నైట్ ఇస్తే మార్నింగ్ ఇవ్వను, ఒక్కొక్క రోజు ఈ రోజు ఇస్తే రేపు ఇవ్వను, అలాగా స్కిప్ చేస్తూ ఇస్తూ ఉంటాను అనమాట. ఇంకా మను అయితే అసలు ఆ మిల్కే తాగదు, షాను అయితే ఇష్టపడి తాగుతుంది తప్పించి మను తాగదు. ఇంకా నెక్స్ట్ పిల్లలకి ఫోన్ ఎక్కువ ఇవ్వడం వల్ల కూడా, అందులో అడల్ట్ కంటెంట్ లాంటివి చూడడం వల్ల కూడా పిల్లలకి త్వరగా పీరియడ్స్ అయితే వచ్చేస్తాయి, అంటే వాళ్ళకి ప్యూబర్టీ అన్నది వచ్చేస్తుంది అనేసి అయితే చెప్పారు. నేను మా పిల్లలకి అసలు ఫోన్ ఇవ్వను, ఇంకా ఏమైనా బొమ్మలు చూసినా కూడా అదంతా నా కంట్రోల్లోనే వాళ్ళు అయితే చూస్తారనమాట. ఇక్కడైతే నేను ఫ్రాంక్ వీడియో అయితే చూస్తున్నానండి, ఫుల్ నవ్వు వచ్చింది. ఫేక్ రిపోర్టర్ అనమాట. ఇక్కడ మర్డర్ జరిగింది మీరు చూసారా అని ఈ విధంగా అడుగుతుంటే అక్కడ జనాల రియాక్షన్ చూసి ఫుల్ నవ్వు వచ్చిందండి. నేను ఆ ఫ్రాంక్ వీడియో చూసి తెగ నవ్వుకుంటున్నాను ఇక్కడ.
ఈరోజు నేను సమయం అనే న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, the times of India, దాంట్లో అయితే ఒక ఆర్టికల్ చదివాను. అది నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను. అది చదివిన తర్వాత భలే హ్యాపీగా అనిపించిందండి. ఏమనంటే ఈ భర్తలు గోల్డ్ హే అనేసి అయితే ఉంది, ఎవరబ్బా వాళ్ళు అనేసి చదివాను అనమాట. ఈ లక్షణాలు ఉన్నవారు భార్యను మహారాణిలా చూసుకుంటారు, ఇలాంటి భర్త దొరకాలంటే పెట్టి పుట్టాలి అనేసి అయితే టైటిల్ అయితే ఇచ్చారండి. అవన్నీ చదివిన తర్వాత అయితే నేను చాలా అదృష్టవంతురాలిని అని అనిపించింది అనమాట. ఎందుకంటే అందులో ఏ అయితే లక్షణాలు ఒక హస్బెండ్కి ఉండాలన్నారో ఆ లక్షణాలన్నీ నా హస్బెండ్లో అయితే ఉన్నాయండి. ఇక్కడ నేను మీకు అవి ఏంటి అన్నది ఒక్కొక్కటిగా చెప్తాను. మీ హస్బెండ్లో ఇందులో ఏమున్నాయి ఏం లేదన్నది అయితే మీరు కామెంట్స్లో చెప్పండి, జస్ట్ తెలుసుకోవడానికి అంతే. నాకేమి మీరు చెప్పినంత మాత్రాన నాకేమీ ఇది లేదు. కొంతమంది మేము మా హస్బెండ్ బాగోలేదంటే నువ్వు వచ్చి ఏమైనా తీరుస్తావా అరుస్తావా అనేసి కామెంట్స్ పెడతారు, అందుకని ముందే చెప్తున్నాను. నార్మల్గా ఏ బంధమైనా దృఢంగా ఉండాలంటే వాళ్ళిద్దరి మధ్య అన్నది లవ్ అన్నది ఉండాలి కదండి. అలాంటి ఎక్కువ ప్రేమ ఉండేది భార్యాభర్తల బంధంలో కనిపిస్తుందంట. ఇప్పుడు మన వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ ఉంటుంది కదండి, ఈ రిలేషన్లో ఇద్దరు వ్యక్తులు జీవితాంతం ఒకరితో మరొకరు జీవించాలి. సో ఇలాంటి రిలేషన్లో ప్రేమ, కోపం, బాధ్యతలు, అలకలు అన్నీ ఉంటాయి. అందుకే ఈ బంధం ఎంతో ప్రత్యేకమైనది. అయితే ఈ రోజుల్లో చాలామంది పెళ్లి చేసుకున్న తర్వాత ఒకరికొకరు కలిసి ఉండలేక మధ్యలోనే విడిపోతున్నారు. అందుకనేసి మనకి ఇప్పుడు ఈ రీసెంట్ టైంలో విడాకులు కేసెస్ అన్నవి ఎక్కువగా వింటున్నాం కదండి. అయితే ఈ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో ఒకరినొకరు అర్థం చేసుకుంటేనే సంసారం అన్నది హాయిగా సాగిపోతుందనమాట. భార్యాభర్తల బంధంలో ఏ చిన్న గొడవ వచ్చినా అవి పరిష్కారం అవ్వడం అనేది భార్యాభర్తలు ఎలా ప్రవర్తిస్తున్నారన్న దానిపైన ఆధారపడి ఉంటుంది. యూజువల్గా ఇప్పుడు నాకు మా హస్బెండ్కి మధ్య గొడవ వచ్చిందనుకోండి, అయితే తనైనా సైలెంట్ అయిపోతాడు, లేకపోతే నేనైనా సైలెంట్ అవుతాను. తను రెచ్చిపోతున్నాడు కదా అని నేను రెచ్చిపోయాను అనుకో, ఆ గొడవ పెద్దదైపోతుంది కదా. సో అలా ఉండకుండా మనం ఎలా ప్రవర్తిస్తున్నాము అన్న దానిపైనే ఆ గొడవ చిన్నదవ్వాలా లేకపోతే ఇంకా చిలికి చిలికి గానివాన అవ్వాలా అన్నదైతే డిసైడ్ అవుతుందంటండి. సాధారణంగా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య అలకలు, కోపాలు, వివాదాలు ఇవన్నీ చాలా కామను. సో ఇలా గొడవైనప్పుడు ఖచ్చితంగా ఎవరో ఒకరు తగ్గితే ఆ గొడవ అన్నది అక్కడితో ఆగిపోతుందండి. ఈ రోజుల్లో కొందరు భర్తలు చాలామందికి ఆదర్శంగా నిలుస్తారు కదా. చాలామంది అమ్మాయిలు ఇలాంటి వాడే నాకు హస్బెండ్ కింద దొరకాలి అని కోరుకుంటూ ఉంటారు కదా. ఎందుకంటే అలాంటి హస్బెండ్ వైఫ్ని ఎప్పుడు లవ్ చేస్తూ ఉంటారు, తన కోపాన్ని, తన ఇష్టాన్ని అన్నిటినీ ప్రేమిస్తారు కదండి. ఓ మంచి భర్తకి ఉండవలసినవి లక్షణాలు ఏంటి అన్నది ఇక్కడ వీళ్ళైతే ఇచ్చారు.
సో ఇదైతే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇందులో మా వారికి ఎన్ని ఉన్నాయి అన్నది కూడా నేనైతే మీతో చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి విధేయత. భర్తకి విధేయత ఉండడం చాలా ముఖ్యం. మంచి భర్తలో ఖచ్చితంగా ఈ లక్షణం ఉంటుందంటండి. భార్యాభర్తల బంధంలో మోసం అనేది నాశనం అంచుకు తీసుకెళ్ళిపోతుంది. అందుకే ఈ బంధంలో మోసాన్ని అస్సలు తావివ్వకూడదు. మంచి భర్త ఎప్పుడూ తన భార్యకు విశ్వాసంగా ఉంటాడు. ఆమెను మోసం చేయాలన్న భావనను అస్సలు రానివ్వడు. తనతో ఎలాంటి రహస్యాలైనా సరే షేర్ చేసుకుంటాడు. ప్రేమతో పాటు విధేయత చూపించగలవాడే మంచి భర్త. ఇలాంటి వాడు దొరికితే ఏ అమ్మాయికైనా అదృష్టమే. అంటే ఇక్కడ ఏమని చెప్తున్నారంటే, హస్బెండ్స్ పెళ్ళం దగ్గర ఒకలాగా మంచిగా నటిస్తూ పెళ్ళానికి తెలియకుండా వేరే వాళ్ళతో ఎఫైర్స్ అలాంటివి పెట్టుకోవడము, లేకపోతే ఏదైనా ఒక విషయాన్ని తన దగ్గర దాయడము, ఇలాంటివి అయితే చేయరంటండి. మంచి భర్త లక్షణం ఏంటంటే భార్యతో అన్నీ షేర్ చేసుకుంటాడు. భార్య తనని ఎంత నమ్ముతుందో అంతే విశ్వాసంతో భర్త కూడా ఉంటాడంట. ఇక నెక్స్ట్ అండి గౌరవం. ఇప్పుడు వైఫ్ అంటే భర్తలో సగభాగం అంటారు కదండి. మరి అలాంటి వైఫ్కి భర్త ఒక రెస్పెక్ట్ అన్నది ఇవ్వాలి. మంచి భర్త ఎప్పుడు ఎలా ఉంటారంటే తన వైఫ్ని ఎప్పుడు గౌరవిస్తూనే ఉంటారు. కొంతమంది హస్బెండ్స్ ఉంటారు కదండి, తన వైఫ్ని అత్తమామల ముందు ఆడపడుచుల ముందు కించపరిచేలాగా మాట్లాడుతూ ఉంటారు కదా. సో అలాగ చేస్తే మన మనసు ఏమవుతుంది, చివుక్కుని బాధ వస్తుంది. ఎందుకంటే నా పరువు నా హస్బెండ్ అందరి ముందు తీస్తున్నాడు అన్న ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది కదండి. సో ఇలాగైతే హస్బెండ్ అలా చేస్తే అది మంచి భర్త లక్షణం అయితే కాదు అనేసి అంటున్నారు. కొంతమందికి తెలియదండి. ఇప్పుడు నాకు పెళ్ళైన కొత్తలో మా హస్బెండ్ అలాగే నన్ను ఎగతాళి చేస్తూ మా అత్తయ్యల ముందు మా ఆడపడుచు ముందు అంటే వాళ్ళు ఎక్కిరిగా నవ్వారనమాట. నాకు చాలా బాధేసింది. అది బాధేసి నేను అన్నాను మా వారికి తెలియదు కదా అని, ఇదిగో ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ శ్రీవారు, ఇంకొకసారి ఎప్పుడైనా నీకు ఏదైనా అనాలనిపించిందా మన ఇద్దరి మధ్య అను, నువ్వు వెళ్ళి మీ వాళ్ళ ముందు నీ ఫ్రెండ్స్ ముందు నన్ను ఎలాగ అలాగనేసి నన్ను వాళ్ళ ముందు ఎక్కిలి నవ్వులు నవ్వించేలా చేసావంటే నేను ఇది ఒప్పుకోను, నాకు ఇది చాలా హర్టింగ్గా ఉంది అని చెప్పాను. సో కొంతమందికి తెలియక అంటారు, తెలీదు అని మనకు అనిపించినప్పుడు వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పుకోవాలన్నమాట. సో ఆ రోజు నుంచి మా హస్బెండ్ ఎప్పుడూ నన్ను ఇతరుల ముందు అగౌరవపరచడం అన్నది ఏమీ చేయలేదు. అలాగే ఏదైనా ఒక షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు మనం ఏమైనా బార్గెనింగ్ లాంటివి చేసినప్పుడు షాపు వాళ్ళు చాలా పొగరుగా సమాధానం చెప్తారు కదా, అప్పుడు మా హస్బెండ్ అసలు ఊరుకోరనమాట. నన్ను ఎవరైనా ఒక మాట అన్నారంటే మా హస్బెండ్ వెంటనే తిరగేసి సమాధానం చెప్తాడండి. నా హస్బెండ్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటారన్నమాట. నన్ను ఒక మహారాణిలా చూసుకుంటాడు. అది నాకు చాలా హ్యాపీ అయితే అనిపిస్తుంది అనమాట. ఇక నెక్స్ట్ అండి, అర్థం చేసుకుంటూ ఉండాలన్నమాట మంచి భర్త. మంచి భర్త తన భాగస్వామిని ఎప్పుడూ అర్థం చేసుకుని తన కోరికలు కలలను నెరవేర్చడానికి తన వంతు ప్రయత్నం చేయాలి. ప్రతి క్షణం తన భార్యకు మద్దతు ఇవ్వాలి. ఆమె కోపంగా ఉన్నప్పుడు తను అలా ఎందుకు ఉందో అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. తన కోపాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తాడు. ఇలా చేస్తే భార్యాభర్తల బంధంలో అసలు గొడవలే రావు. అందుకే అర్థం చేసుకునే భర్త అంటే ప్రతి భార్యకి ఎంతో గౌరవం. ఇక్కడ నేను ఒక విషయం అయితే మీతో చెప్తానండి. అర్థం చేసుకోవడం అంటే మా హస్బెండ్ నేను ఇప్పుడు కోపంగా ఉన్నప్పుడు ఎందుకు కోపంగా ఉన్నావని కూడా అడగరు. నాకు ఇది ఒక్కటే మా హస్బెండ్లో నచ్చదనమాట. ఎందుకు కోపంగా ఉన్నావు, ఎందుకు బాధగా ఉన్నావు అని ఏమి అడగరు. నాకు అది చాలా బాధేస్తుంది. కానీ తను నా కోరికలు, నా ఇష్టాల్ని నెరవేర్చడానికి తను చాలా ప్రయత్నిస్తారండి. ఇప్పుడు నేను యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అని నాకు స్ట్రాంగ్ కోరిక ఉందనమాట. ఎప్పుడు నేను స్టార్ట్ చేసిన కొత్తల్లో స్టార్టింగ్ తను ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నావు వదిలేసే అని అన్నారు. కానీ నేనైతే ప్రయత్నం అలా చేస్తూ ఉన్నప్పుడు నేను ఒక్కదాన్నే కష్టపడుతున్నానని తన వంతు సాయం తనైతే చేస్తూ వచ్చారు. స్టిల్ ఇప్పటికీ నా డ్రీమ్ని, నా 1 మిలియన్ టార్గెట్ అన్నాను అనేసి నా ఇష్టాల్ని తను అంటే నా కలల్ని నెరవేర్చడానికి తను స్టిల్ ఇప్పటికీ ప్రయత్నం అయితే చేస్తారండి. ఇదైతే చాలా హ్యాపీ. కాకపోతే నేను ఏమన్నా కోపంలో ఉన్నాననుకో, ఎందుకు కోపంగా ఉన్నావని మాత్రం అడగరనమాట. అదొక్కటి నా హస్బెండ్ మార్చుకుంటే బాగుంటుంది అనుకుంటాను. నెక్స్ట్ హెల్ప్ అండి. మంచి భర్త ఎప్పుడూ భార్యకి ఇంటి పనుల్లో హెల్ప్ చేస్తూ ఉంటారంట. ఇంటి నిర్వహణలో భార్యాభర్తలు ఇద్దరూ కీలకంగా ఉంటారు. భార్యాభర్తలు ఇద్దరూ ఒకరి పనిని మరొకరు మెచ్చుకోవడం, ఒకరి అవసరాలను మరొకరు అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. చాలా ఇళ్ళల్లో వైఫే ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ వస్తారు కదండి. ఎంతో కష్టపడి ఇంటి పనులు సమర్థవంతంగా నిర్వహిస్తారు. అలాంటి భార్యకు సాయం చేసే భర్త దొరికితే అంతకన్నా అదృష్టం మరొకటి ఉండదు. ఒక మంచి హస్బెండ్ ఎప్పుడు తన భార్యకి హెల్ప్ చేయడానికి వెనకాడకూడదండి. ఇంటి పనుల విషయంలో ఏంటి, పిల్లల్ని పెంపకంలో ఏంటి, ఇలా భార్యకి అన్ని పనుల్లో తను హెల్ప్గా ఉంటే అలాంటి భర్తని వైఫ్ ఎంత ఇష్టపడుతుందో కదండి. ఇప్పుడు నా హస్బెండ్ నాకు మార్నింగ్స్ ఇంటి పనుల్లో చాలా వరకు హెల్ప్ చేస్తారండి. అంటే నేను ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ వచ్చాను అనుకో, తను త్వర త్వరగా ఇల్లు మొత్తాన్ని మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే లోపల తన ఇల్లు మొత్తాన్ని క్లీన్ చేస్తారు, కూరగాయలు కోయడంలో హెల్ప్ చేస్తారు. పిల్లలకి నేను స్నానం చేపించేసి మా హస్బెండ్కి ఇచ్చేస్తే వాళ్ళకి యూనిఫామ్స్ వేసేసి వాళ్ళకి సాక్స్ వేసేసి అలా రెడీ చేస్తారు. నేను పిల్లలకి టిఫిన్ పెట్టిచ్చేస్తే ఆయనేమో తినిపిస్తూ ఉంటే నేను పిల్లలకి జడ వేసుకుంటూ ఉంటాను. ఇలా నాకు నా భర్త చాలా వరకు నా ఇంటి పనుల్లో నాకు చాలా హెల్ప్ చేస్తారన్నమాట. ఇలా హస్బెండ్ హెల్ప్ చేస్తే వాళ్ళు ఏదో చిన్న చూపు అయిపోతారు, తగ్గిపోతారని కొంతమంది హస్బెండ్స్కి నెగిటివ్ థింకింగ్ ఉంటుందన్నమాట. ఇది చాలా రాంగ్ అండి. ఏంటంటే మీరు హెల్ప్ చేశారనుకోండి హస్బెండ్స్, వైఫ్లు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అలాగే కొంతమంది ఆడవాళ్ళు ఉంటారండి, వాళ్ళ హస్బెండ్స్ తనకి ఏమి హెల్ప్ చేయరనమాట. సో అందుకనేసి వాళ్ళు దాన్ని నెగిటివ్గా పోర్ట్రేట్ చేస్తారు. ఏమని, ఇప్పుడు సపోజ్ మా హస్బెండ్ నాకు హెల్ప్ చేస్తారు, నా వేరే ఒక వాళ్ళ హస్బెండ్ తనకి హెల్ప్ చేయరు. సో అప్పుడు మీ హస్బెండ్ ఏమన్నా ఆడింగ్ కూడా నీకు ఇలా హెల్ప్ చేస్తున్నారు ఏంటి అని ఇలాగ నెగిటివ్గా పోర్ట్రేట్ చేస్తారన్నమాట. సో అది కరెక్ట్ కాదు. మీ హస్బెండ్ మీకు హెల్ప్ చేయట్లేదు అంటే అది మీ హస్బెండ్లో ఉన్న మేబీ మేల్ ఈగో ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు, అంతే తప్పించి హస్బెండ్స్ హెల్ప్ చేస్తే వాళ్ళు ఏదో ఆడవాళ్ళు అయిపోయినట్టు కాదు, వాళ్ళు లెవెల్ ఏదో తగ్గిపోయినట్టు కాదండి. ఎవరైతే హస్బెండ్ వైఫ్కి హెల్ప్ చేస్తారో ఆ వైఫ్ తన హస్బెండ్ని చాలా చాలా ఇష్టపడుతుంది, చాలా అదృష్టం అని అయితే ఫీల్ అవుతుంది. నేనైతే ఈ విషయంలో చాలా అదృష్టవంతురాలనే ఫీల్ అవుతానండి. ఇక నెక్స్ట్ లవ్. ప్రేమించే భర్త దొరికితే ఆ భార్యకు అంతకన్నా అదృష్టం మరొకటి ఉండదు కదండి. ఇప్పుడు నేను అనుకుంటానమాట, నాకు పెద్ద పెద్ద ఆస్తులు, కార్లు, పెద్ద పెద్ద బంగ్లాలు ఇవేం అవసరం లేదు. నా హస్బెండ్ ఎప్పుడు నాతో ప్రేమగా ఉంటే చాలు. నేను, నా పిల్లలు, నా హస్బెండ్ హ్యాపీగా ఉంటే ఇంతకన్నా ఇంకేం కావాలి? మూడు పూట్ల తినడానికి ఫుడ్, కట్టుకోవడానికి బట్టలు, ఉండడానికి చిన్న ఇల్లు ఉంటే సరిపోతుందిలే, రెంట్ హౌస్ అయినా పర్వాలేదు, నా హస్బెండ్ నన్ను ప్రేమగా చూసుకుంటే చాలు అని అనిపిస్తుందండి. ఇప్పుడు మనకి చాలా ఆస్తి ఉండి, పెద్ద పెద్ద కార్లు, బంగ్లాలు ఉండి హస్బెండ్ శాడిజం చూపిస్తూ విసిగిస్తూ ఉంటే అసలు సంతోషం ఉంటుందా? ఉండదు కదండి. సో ప్రేమించే భర్త దొరకడం అన్నది నిజంగా చాలా అదృష్టము. మీరేమంటారో కామెంట్ చేయండి. మంచి భర్త తన భార్యని ఎల్లప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాడు. ఈ లక్షణం ఉన్న భర్తకు భార్యపై ఎలాంటి పరిస్థితుల్లోనూ కోపం రాదు. నలుగురిలో కోపం చూపించేవాడి కన్నా అదే నలుగురిలో ప్రేమను చూపించేవాడంటే భార్యకి చాలా ఇష్టం. ప్రేమించే భర్త తన భార్యని ఎల్లప్పుడూ అవమానించడు. నలుగురిలో ఆమెకు గౌరవం ఇస్తాడు. ఇలాంటి భర్త తన భార్య ప్రతి భావాన్ని అర్థం చేసుకుంటాడు. ఆమె ప్రతి ఆలోచనకు భావాన్ని కూడా ప్రేమిస్తాడు. ఇదైతే నేను ఇందాక న్యూస్లో చదివిందైతే మీతో షేర్ చేసుకున్నానండి. ఇందులో మా హస్బెండ్ ఫాలో కావట్లేనివి ఏంటంటే, నేను కోపంగా ఉన్నప్పుడు ఎందుకు కోపంగా ఉన్నావని అడగరు, ఎదురు తను కూడా కోపం ఇస్తారు. అదొకటి నాకు బాధేస్తుంది. కొన్ని కొన్ని అవసరాన్ని తను గుర్తించడు అనమాట. నాకు ఈ టైంలో తను ఇలా చేస్తే బాగుండు అన్న ఫీలింగ్ వస్తుంది. బట్ తను అది గమనించడు, అర్థం చేసుకోడు. ఈ విషయంలో కూడా నా హస్బెండ్ చేంజ్ అవ్వాలి. మిగతా అన్ని విషయాల్లో నా హస్బెండ్ అయితే బంగారం. నిజంగా నా హస్బెండ్ గోల్డ్ అనే చెప్తాను.
డా रा में बड़ी की मात्रा ली, या में आ की मात्रा या, डलिया। डा में अनुस्वार वाला मात्रा, डा में आ की मात्रा डा, डंडा, स्टिक।
నువ్వే చదువుతున్నావు. చదువు రిజ్వాన్.
डा में आ की मात्रा डा, ला, डाला, डा, डाल।
బ్యాక్ సైడ్ 20 ఆన్వర్డ్స్, 20 తర్వాత చదువుతున్నాడు. అప్పుడు 19 వస్తుందా అని అడుగుతున్నాడు.
షీల్డ్.
షీల్డ్ అంటే?
షీల్డ్ అంటే రక్షణ కవచం లాగా.
ఎక్స్ప్లెయిన్ why అంటున్నాడు.
సపోజ్ ఇప్పుడు నీకు ఎలా చెప్పను, టార్టైస్ ఉందా?
Because 19 is
టార్టైస్ పైన ఇప్పుడు టార్టైస్ దగ్గరికి ఎవరైనా వస్తున్నారు అనుకో, టార్టైస్ ఏం చేస్తుంది?
explain why అంటున్నాడు.
భయపడిపోయి తలకే లోపల దాచేసుకుంటుంది.
ఎక్స్ప్లెయిన్ why అన్నప్పుడు ఇలా చెప్పాలి.
దానిపైన దాని స్కిన్ అంతా ఉంది కదా, అది దానికి ఏంటి గట్టిగా ఉండి టార్టైస్కి ఏం కాకుండా రక్షణలాగా ఉంటుంది.
Because 19 from
ఇప్పుడు నీకు ఈ స్కిన్ ఉంది, లోపల బోన్స్ ఉంటాయా?
next చెప్పు.
లోపల ఉన్న బ్లడ్కి వాటన్నిటికి నీ స్కిన్ ఏంటి షీల్డ్ లాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఇది ఒక రక్షణ కావచ్చు నీ బాడీకి, అర్థమైందా? అలాగే నీ రుద్రమదేవి యుద్ధాలు అవి చేసినప్పుడు నువ్వు ఇలా అడ్డుగా పెట్టుకుంటావు చూడు షీల్డ్, అది కూడా షీల్డే.
10 నుంచి 2 2 నెంబర్స్ కౌంట్ చేసుకుంటూ వెళ్ళు.
అంటే నీ బుల్లెట్లు అవి తగలకుండా, కత్తి అవి తగలకుండా అడ్డుగా పెట్టుకుంటారు చూడు అవి.
ఇక్కడ నుంచి ఇక్కడ చూసింది ఇది 10 తర్వాత
డా డ్రమ్మర్.
టిక్ పెట్టుకో దగ్గర నుంచి
డ్రమ్మర్.
డ్రమ్మర్.
ఏదో చిన్న టిక్ పెట్టుకో.
ఆ नाम में छोटी यू की मात्रा नु, अनु.
కాబట్టి వస్తుందా లేదో చెప్పాలి.
ఆటం.
ఆటమ్. ఆ की मात्रा वा, ना वान, एरो. లా.
ఆఫ్టర్నూన్ బట్టలు మడతలు పెట్టేసిన తర్వాత గిన్నెలు తోమాను కదండి. గిన్నెలు తోమడం కంప్లీట్ అయిన తర్వాత గ్యాస్ స్టవ్ మొత్తాన్ని నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత పిల్లలిద్దరిని తీసుకుని కరాటే క్లాస్కి వెళ్ళానండి. అక్కడ వాళ్ళు కరాటే చేయడం కంప్లీట్ అయిపోయి ఇంటికి వచ్చేసరికి 7 అయిపోయింది. ఇంకా స్టవ్ మీద అయితే బియ్యం కడుగు పెట్టేసి నేను పిల్లలిద్దరిని చదివించడం అయితే స్టార్ట్ చేశాను. ఈ రోజైతే పిల్లలకి హోంవర్క్స్ అవి చేపించి కొన్ని యాక్టివిటీస్ అయితే రాసిచ్చానండి, అవి చేశారు. తర్వాత ఇంకా అన్నం అయితే ఉడికిపోయింది, అన్నం వార్చేసి ఇంకా నేను మా హస్బెండ్ పిల్లలమైతే కూర్చుని భోజనం చేస్తున్నాము. ఇంకా మనల్ని నిజంగా ప్రేమిస్తున్నారు మన హస్బెండ్ అని తెలుసుకోవడానికి ఇంకా కొన్ని కొన్ని సైన్స్ అయితే ఉంటాయి. అవన్నీ నేను కమింగ్ బ్లాగ్స్లో చెప్తాను. ఈ వీడియో మీకు ఇంట్రెస్ట్ అయితే కనుక కామెంట్ చేయండి, నేను ఇది సిరీస్ లాగా కంటిన్యూ అయితే చేస్తానండి. తర్వాత అయితే మాత్రము ఇక్కడ నేను మార్నింగ్ పప్పు మునగాకైతే వండాను కదండి. అలాగే నిన్న నేను చేపల పులుసు పెట్టాను కదా, ఆ చేపల పులుసు అయితే తలకాయి తోకలు అయితే ఉండిపోయినాయండి. ఇంకా ఆ చేపల పులుసు ఇప్పుడైతే వేడి చేశాను అనమాట. మార్నింగ్ అయితే పిల్లలు స్కూల్లో తినలేరు కదా అని ఇప్పుడు వేడి చేసి పిల్లలకైతే కల్పించాను. మను అయితే మాత్రము చేప ముక్క వేసుకునే తింటానంది, షాను మాత్రం చేపలు వద్దు పప్పు కావాలంది. నేనైతే ఇంకా రెండు వేసుకుని అయితే తిన్నాను. మా హస్బెండ్ కూడా పప్పు చేపలు రెండు అయితే వేసుకుని తిన్నారు. చక్కగా నలుగురుము కూర్చుని అయితే భోజనం చేస్తున్నామండి. ఇది కూడా నాకు ఇలా నలుగురుము కూర్చుని భోజనం చేయడం కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇంకా డిన్నర్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను త్వరగా వచ్చిన గిన్నెలన్నింటినీ అయితే క్లీన్ చేసేసానండి. ఇంక ఈ గిన్నెలన్నీ క్లీన్ చేసేసి రేపు అయితే మాత్రము బ్రేక్ఫాస్ట్ కింద పెసరట్టు అయితే వేద్దాం అనుకుంటున్నాను. సో పెసరట్టుకు అయితే పప్పు అయితే నానబెడుతున్నానండి. ఈ పెసలు మొన్న మా వారైతే డీమార్ట్ నుంచి తీసుకొచ్చారు. ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్కి 3 వంతులు అయితే పెసలు అయితే వేసుకున్నానండి. ఒక చిన్న గుప్పుడు అయితే నేను సాయి మినపగుళ్ళు వేసుకుని, ఒక చిన్న గుప్పుడు బియ్యం అయితే వేసుకుని, పైనేమో పట్టు మినపప్పు అయితే వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసి నానబెట్టేశాను.